కింద వరకు తీసాయి.
జై సౌతమ్మక్క, జై సౌతమ్మక్క, జై సౌతమ్మక్క, జై సౌతమ్మక్క.
కింద వరకు.
రెడీగా ఒక ఫోటో కొంచెం వెనక్కి అట్లా.
ప్రోగ్రామ్ ఏం లేదు, వాళ్ళేం టెంకాయ కొట్టలేదు.
రాపా కొడదు రాపా.
రైట్ అన్న, గడారు తీసు, మీరు గడారు గడారు.
ఏ జెండా అడ్డం రా.
అదేవిధంగా పాపిరెడ్డిపల్లి నుండి మన తుంగోడ క్రాస్ వరకు ఆ రోడ్డును కూడా రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. మరి అతి దగ్గరలోనే ఈ పండగ తర్వాత కూడా ఆ రోడ్డు కూడా భూమి పూజ కార్యక్రమం పెట్టుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఎన్హెచ్ ఫార్టీ సెవెన్ హైవేలో నుంచి వెలగమేకలపల్లి రోడ్డు కూడా మరి మన ప్రభుత్వంలోనే కోటి తొంభై ఐదు లక్షల రూపాయలతో ఆ రోజు మంజూరు చేయడం జరిగింది. మరి దాన్ని కూడా అర్ధార్థరంగా ఆపేసి మరి ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఆ గ్రామ ప్రజలకు కూడా ఎంతో ఇబ్బందిగా నరకయాతన అనుభవించారు. ఆ రోడ్డును కూడా అక్కగారు పెద్ద మనసుతో దాన్ని కూడా ప్రతిపాదనలో ఉంచారు. అది కూడా తొందరలోనే మరి ఆ రోడ్డు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మనం ఎన్నికల్లో అయితే మన గ్రామాలకు వచ్చినప్పుడు అక్కగారు ఏదైతే హామీ ఇచ్చారో వాటిని ప్రతి ఒక్కటి కూడా గుర్తు పెట్టుకొని ఆ రోడ్డు ఈ మాకు ఈ బుసాయిగారిపల్లి గ్రామవాసులు గెలిచిన తర్వాత అక్క మా గ్రామానికి రాలేదు అన్న పిలుచుకురావాలంటే నేను అడిగానక్క, వాళ్ళు చాలా రోజుల నుంచి గెలిచిన తర్వాత మా గ్రామానికి రావాలని కోరుతా ఉన్నారంటే, లేదన్నా ఆ రోడ్డు మనం ఆ రోజు ఏదైతే మాట ఇచ్చామో ఆ రోడ్డు వేసిన తర్వాతనే ఆ ఊర్లోకి పోదాము, అప్పటి వరకు ఆ భూమి పూజ పెట్టుకునే రోజు ఖచ్చితంగా ఆ ఊర్లో పోయి భూమి పూజ పెడదామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఆ భూమి పూజ కార్యక్రమం పెట్టుకొని ఈ గ్రామానికి రావడం కూడా అక్కగారు, అది కూడా మన దసరా నవరాత్రుల్లో మరి మన గ్రామానికి రావడం ముఖ్యంగా ముఖ్యంగా ముందుగానే మనకి దసరా పండుగ వచ్చింది. ఈ రోజు నుంచి మన ఈ పది గ్రామాల ప్రజల యొక్క నరకయాతన నుండి బయటకు పడి వారి సుఖ సంతోషాలతో మరి వాళ్ళు ప్రయాణానికి అనుకూలంగా ఉండే విధంగా మన రోడ్డును కూడా త్వరలోనే మన కాంట్రాక్టర్ అయినటువంటి ఎస్కేసి కన్స్ట్రక్షన్ వారు రామన్న గారు ఇక్కడే ఉన్నారు. అక్కగారు ఇందాక కాంట్రాక్టర్ కూడా అధికారులతో మాట్లాడడం జరిగింది. ఎన్ని రోజుల్లో పూర్తి చేశారంటే అక్క తొందరలోనే మేము ఈ రోడ్డు కంప్లీట్ చేస్తామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మరి అందరి కోరిక మేరకు మనకి ఏదైతే ప్రజలకు అవసరాలు ఉన్నాయో వాటిని గుర్తించి వాటిని నెరవేర్చడానికి మన మంత్రి గారు ఎప్పుడు ముందుంటారని మనం అందరూ కూడా ఎంతో గర్వపడాలి. మరి ఇలాంటి మంత్రులు మన గ్రామాలకి చాలాసార్లు వచ్చారు. మరి వచ్చినప్పుడు అదే రోడ్డు మీ కంకర మీదే వచ్చారు పోయారు, కానీ దాన్ని గాలికి వదిలేశారు. మరి మన మంత్రి గారు ఆ రోడ్డును పూర్తి చేసే వరకు ఆ గ్రామానికి రానని శపథం చేసి ఈ రోజు మూడు కోట్లతో మంజూరు చేసి భూమి పూజకు వచ్చారు. మరి అది వారికి మనకు ఉన్నటువంటి తేడా. అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి అనేది మరి ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకొని మరి అదేవిధంగా మనకి ఏదైతే హామీలు ఇచ్చారో అన్నిటిని కూడా నెరవేరుస్తున్నటువంటి మన అక్కగారిని ఎల్లవేళలా మనం అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుతూ.
కానీ చెప్పాలి, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్డు కోసం చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో మీ కళ నెరవేర్చినటువంటి గౌరవ మంత్రివర్యులు సబితమ్మ గారికి మీ గ్రామం తరపున అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో నాగనంచెరువుకి రోడ్డు కావాలి రోడ్డు కావాలి చాలా ధర్నాలు జరిగినారు, సమస్యలు ఇచ్చినారు, కోర్టుకు పోయినారు, కలెక్టర్లకు ఇచ్చినారు, ముఖ్యమంత్రులకు అర్జీలు ఇచ్చారు. ఏదో కొంచెం అప్పుడు ఒక రోడ్డు కొద్దిగా వేశారు, అయితే అది కూడా అరకొరగా వేశారు, సంపూర్ణంగా వేయలేకపోయినారు. ఇప్పుడు నాగనంచెరువు నుంచి అక్కడ గోరంట్లకు అంటే ఎన్హెచ్ సెవెన్కి ఫార్టీ ఫోర్కి గడ్డం తాండా వరకు రోడ్డు కనెక్ట్ అయితే ఈ పది గ్రామాలకు కూడా వరం అవుతుంది. ఇదే కాకుండా ఒక రింగ్ రోడ్డుగా ఏర్పడుతుంది. ఎవరైనా నేషనల్ హైవేలో ఏదైనా ప్రాబ్లం వస్తే నేషనల్ హైవే నుంచి కూడా ఇక్కడ ఈ రోడ్డు ఇక్కడ అక్కడ ఇక్కడ మార్చుకోవడానికి ఒక రింగ్ రోడ్డుగా కూడా పనికి వస్తుంది. ఇంతటి కళ నెరవేర్చిన సబితమ్మ గారికి ఎప్పుడు కూడా మీరంతా రుణపడి ఉండాలి. ఏదేమైనా తెలుగుదేశం ప్రభుత్వం అధికారం అధికారం పట్టిన తర్వాత ఏదైతే మాట ఇచ్చారో మాటని తప్పకుండా ప్రభుత్వం నెరవేరుస్తుందని మీ అందరికీ తెలుసు. మననే అన్ని ప్రోగ్రాములు కూడా సూపర్ సిక్స్ ప్రోగ్రాం కూడా మనందరి కళ నెరవేర్చిన ప్రభుత్వం మన సబితమ్మ గారు ఆధ్వర్యం జరుగుతున్న ప్రభుత్వం. ఏది ఏమైనా ఇప్పటికీ మన పెనుగొండ నియోజకవర్గంలో అత్యధికమైనటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంది. ఆ అభివృద్ధికి నిదర్శనమే బుసాయి గర్పాల రోడ్డు. కాబట్టి మనమంతా కూడా గతం నుంచి తెలుగుదేశంలో ఉన్నాం. ఇదే తెలుగుదేశం పార్టీని సమర్థించుకుంటూ సబితమ్మ నాయకత్వాన్ని మనం పూర్తి బలపరుచుకుంటూ ముందుకు నడుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం.
పొద్దున్నే లేస్తానే తల్లిదండ్రులు తన సంసారాన్ని ఎట్లా జరుపుకోవాలని ఆలోచన చేస్తుంటారు. అదే రకంగా సవితమ్మ గారు పొద్దున్నే లేస్తే మన నియోజకవర్గానికి ఏమి చేయాలా, ఎట్లా చేయాలా, ప్రజలకు ఏ రకంగా సహాయం చేయాలని వేరే ఆలోచనే లేదు ఆమెకు. మన నియోజకవర్గం ఎంతో బాగా చేసి మన ప్రజలకు ఇంకా అందుబాటులో ఉండాలని తపనతో ఉండే వ్యక్తి. ఆ వ్యక్తిని మనం జీవితాంతకాలం మర్చిపోకూడదు. ఏది చేసినా ముఖ్యంగా ఇంట్లో ఉండే మహిళా సోదరీమణులకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉండేది ఒక్కటే, తెలుగుదేశం పార్టీని అభివృద్ధి. ఈ రో ఈ పంచాయతీకి రోడ్లు వచ్చిండేది కూడా తెలుగుదేశం కాలంలోనే ముందు, ఇప్పుడు చేస్తా ఉండేది కూడా తెలుగుదేశమే. ఆ తెలుగుదేశంలో మన మంత్రిగా ఉన్న మన సవితమ్మ గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని, మరియు నిశ్శబ్దంగా మాట్లాడినప్పుడు ఆమె సూచనలు సలహాలు వినాల్సిందిగా కోరుతూ సవితమ్మ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ విచ్చేసిన సీనియర్ నాయకులకు, వేదిక పైన ఉన్న సీనియర్ నాయకులకు, మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన బీజేపీ నాయకులకు, మరి గ్రామస్తులకు, నా సోదరి సోదరిమణులకు, పత్రికా విలేకరులకు మరియు పోలీస్ సిబ్బందికి అందరికీ, ఇతర డిపార్ట్మెంట్లు ఇక్కడ విచ్చేసిన డిపార్ట్మెంట్ అధికారులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా పంచాయతీ పెద్దలకు, పంచాయతీ గ్రామస్తులకు, నా తోటి మహిళలకు శిరస్సు వంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్నికల సమయంలో వచ్చాం, హడావుడిగా ప్రచారం చేశాం, ఇంటింటికి కూడా ప్రచారం నేను చేయలేకపోయాను. ఆ రోజు లేట్ అయిపోవడంతో మీరే అందరూ ఇంటింటికి తిరిగి మా సవితమ్మకు ఓటేయండి అని చెప్పి ఇంటింటికి ఓటేయించి, మీ బంధువులకు కూడా చెప్పి నాకు ఓటేయించి, మరి ఈరోజు మీరు అఖండ మెజార్టీతో గెలిపించిన మరి మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి మన ఎన్నికల సమయంలో మాట చెప్పాం, మరి మీ ఊరికి రోడ్డు ఆ రోజు మహిళలు వృద్ధులు అందరూ అడిగారు, మాకు ఏది చేయినా చేయకపోయినా పర్వాలేదు, మాకు రోడ్డు వేసిన తర్వాత మాకు రోడ్డే కావాలని మీరు అందరూ అడిగారు. ఆ రోజు ఎన్నికల సమయంలో మనం మాట ఇచ్చాం, ఖచ్చితంగా మీ రోడ్డు పూర్తి చేసే ఆ రోజు భూమి పూజకే వస్తానని చెప్పాను. ఈ రోజు మళ్ళీ ఎన్నోసార్లు మరి డివి ఆంజనేయులు గారు, మిగతా గ్రామస్తులందరూ అక్క మా ఊరికి రావాలి, పెన్షన్ ఇచ్చేకి రావాలి, అది ఇదంటే నేను రాను, భూమి పూజకే వస్తానని చెప్పా. ఈరోజు భూమి పూజకే మూడు కోట్ల రూపాయల నిధులతో ఈరోజు భూమి భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసాం. ఖచ్చితంగా మరి కాంట్రాక్టర్ కూడా మనందరికీ సుపరిచితులే, రాము, ఎస్కేసి రాము కాబట్టి ఖచ్చితంగా రెండు నెలలు టైం అడిగారు, రెండు నెలల్లో పూర్తి చేసి మళ్ళీ ఇంకొకటి దానికి భూమి పూజ చేయడానికి వస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు ఆ రోజు అడిగింది ఇక్కడ డ్రైనేజీల సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, సీసీ రోడ్ సమస్య ఉంది, ఓవర్ హెడ్ ట్యాంక్ సమస్య ఉంది అన్నారు. మరి ఖచ్చితంగా అది కూడా పూర్తి చేస్తాం. ఇప్పుడు అతిపెద్ద రోడ్డు, అతిపెద్ద బడ్జెట్ అంటే మీదే మూడు కోట్ల రూపాయలతో ఈ పెద్ద రోడ్డు వేయడం ఇదే. ఇది ప్రతి ప్రతి సుమారుగా పది గ్రామాల వరకు ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు పార్టీలకు అతీతంగా నేను ఆ రోజు కూడా చెప్పా ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులకి, ఈ రోజు చెప్తున్నా, పార్టీలకు అతీతంగా పనిచేస్తున్న ప్రభుత్వం ఎన్టీఏ ప్రభుత్వం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. గతంలో లాగా మేము పెన్షన్లు ఎవరివి పీకలేదు. తెలుగుదేశం వాళ్ళని చెప్పు, జనసేన వాళ్ళు అని చెప్పు, బీజేపీ వాళ్ళు అని చెప్పి ఆ రోజు మన పెన్షన్లు తీసేశారు. ఈ రోజు మనం అనుకుంటే పెన్షన్లు తీయొచ్చు, కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ బాగుండాలి, అందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వండి అని ఈరోజు పార్టీలకు అతీతంగా ఈ రోజు మనం పెన్షన్లు ఇస్తున్నాం. తల్లికి వందనం అందజేశాం. ఏమ్మా మీకు అందరికీ అందరికీ తల్లికి వందనం వచ్చిందా? అంత హ్యాపీనా? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం వచ్చిందా? దీపం వన్ ఇచ్చింది చంద్రన్న, దీపం టూ ఇచ్చింది చంద్రన్న. మరి సిలిండర్ల రేట్లు పెంచడం తెలుసు గత ప్రభుత్వానికి, ఆ మహిళలు పడుతున్న కష్టాలు తెలిసిన వ్యక్తి మన చంద్రన్న. ఈ రోజు మీకు అందరికీ సిలిండర్ డబ్బులు, సబ్సిడీ డబ్బులు పడ్డాయా? బస్సు ఎక్కారా? R T C bus, free bus, Stree Shakti bus. ఇది చంద్రన్న ప్రభుత్వం అంటే. బస్సు ఛార్జీలు పెంచడం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి, సిలిండర్ ఛార్జీలు పెంచడం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి, కరెంటు బిల్లులు పెంచడం జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఈ రోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు మనం తొలి సంతకం మెగా డిఎస్సి అన్నాం, పెన్షన్లు అన్నాం, తల్లికి వందనం అన్నాం, శ్రీశక్తి అన్నాం, అన్నదాత సుఖీభవ అన్నాం, శ్రీ ఫ్రీ శాండ్ అన్నాం, ఎక్సైజ్ పాలసీలు అన్నాం, అనేక పరిశ్రమలు తీసుకొస్తున్నాం. మరి అనేక రోడ్లు కూడా ఈ రోజు మనం వేసుకుంటూ ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి ఈ రోజు మనం పనులు చేస్తున్నాం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా దగ్గరలోనే హౌసింగ్ కూడా ఇస్తున్నాం, ఇండ్లు కూడా ఇస్తున్నాం. మరి ఎవరైతే పెన్షన్ రాని విడోస్ ఉన్నారో, అరవై ఏళ్ళ ఉన్నారో వాళ్ళకు కూడా దగ్గరలో కొత్త పెన్షన్లు ఇస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి నిన్నటి రోజు నుంచి కూడా స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చాం, పాత వాళ్ళకి ఇచ్చాం, కొత్త రేషన్ కార్డులు కూడా పార్టీలకు అతీతంగా ఇచ్చాం. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చాం. మరి ఇక్కడున్న ఇతర పార్టీ వాళ్ళు కూడా ఆలోచించాలి, అభివృద్ధికి మీరు కూడా సహకరించండి. ఎందుకంటే మేము ఈరోజు పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నాం. మరి ఆ ఇంటికి ఇవ్వకూడదు, ఈ ఇంటికి ఇవ్వకూడదు, వాళ్ళు వైసీపీ వీళ్ళు టీడీపీ అని మేము అనుకోవడం లేదు. దయచేసి ఇది అందరూ గ్రామస్తులందరూ ఆలోచించుకోవాలి. అభివృద్ధికి మీరందరూ సహకరించండి. ఈ రోజు భావితరాల భవిష్యత్తు కోసం ఈ రోజు అక్కడ రాజధాని పూర్తి అవుతోంది, రాజధాని నిర్మాణం పనులు జరుగుతున్నాయి. మరి పోలవరం పూర్తి చేస్తే రాయలసీమ ప్రతి ఎకరా సస్యశ్యామలం అవుతుందన్నదే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పోలవరం పనులు మొదలు పెట్టారు. మరి చెరువులకు నీళ్లు ఇస్తున్నాం, ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్లు వేస్తున్నాం, ఓవర్ హెడ్ ట్యాంకులు కడుతున్నాం, జల్ జీవన్ మిషన్ కింద ఓవర్ హెడ్ ట్యాంకులు కడుతున్నాం. మరి అంతేకాకుండా మరి పెనుగొండ మున్సిపాలిటీ కూడా అమృత్ కింద వంద కోట్లు శాంక్షన్ చేయించామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది చర్చ జరగాలి, ప్రతి చోట చర్చ జరగాలి. ఈ రోజు రాష్ట్రం సంక్షేమ పథకాలతో పాటు అనేక సంక్షేమాలు ఈ రోజు అందజేస్తున్నాం. మీ స్కూల్లో పిల్లలు మీ స్కూల్లో పిల్లలు ఇలా ఇప్పుడు ఎలా ఫోన్ చేస్తున్నారు అడిగారా?
అడిగినారా? ఈరోజు మన విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి మన నారా లోకేష్ బాబు గారు తల్లికి వందనం ఇస్తూ ఒక నాణ్యతమైన స్కూల్ బ్యాగు సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద బ్యాగ్ ఇస్తూ, బుక్కులు ఇస్తూ, మరి సూపర్ ఫైన్ రైస్. ఈరోజు మధ్యాహ్నం పూట గతంలో పిల్లలు భోంచేసేవాళ్ళు కాదు, ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం వల్ల పిల్లలందరూ ఆరోగ్యంగా సంపూర్ణంగా భోంచేస్తున్నారు అంటే అది మన ప్రభుత్వంకున్న సుత్తు సుత్తి అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. నిబద్ధతతో మనం పనిచేస్తున్నాం కాబట్టి మీరు మీరందరూ సహకరించాలి. ప్రతి చోట మనం కూర్చున్నప్పుడు మనం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు మీరు చర్చించాలన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. రైతన్నలకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దగ్గరలోనే మరి ఈ వర్క్ పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి వస్తాం. మళ్ళీ సీసీ రోడ్లు, డ్రైనేజీల విషయం కూడా డిపార్ట్మెంట్తో మాట్లాడి ఒక్కొక్కటిగా పూర్తి చేస్తామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొక్కసారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సుమారుగా కూడా గ్రామస్తులందరినీ కోరుకునేది ఒకటే, మరి ఈరోజు గత ప్రభుత్వం ఎన్నిసార్లు కరెంటు బిల్లు పెంచిందో మీకు అందరికీ తెలుసు. మరి ఈరోజు మనం కరెంటు బిల్లు కూడా తగ్గిస్తున్నాం. అంతేకాకుండా సోలార్ను కూడా మనం ప్రతి ఒక్కరూ ఎస్సీ ఎస్టీలు అయితే ఫ్రీగా ఇంటి పైన సోలార్ పెట్టడం వల్ల, మరి ఆ సోలార్ పెట్టడం వల్ల కూడా మనకు కూడా మన ఇంటికి ఎంతైతే కరెంటు వాడుకుంటామో అదనంగా ఉండేదానికి మరి అమౌంట్ కూడా మీకు డబ్బులు కూడా వెనక్కి వస్తాయి. బీసీలు అయితే అదనంగా ఇరవై వేల రూపాయలు మరి సబ్సిడీ కూడా ఇచ్చారు మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ సోలార్ను కూడా మీరందరూ ఉపయోగపెట్టుకోవాలి. వాళ్ళని పంపిస్తాం ఒక రోజు, దాన్ని కూడా ఉపయోగపెట్టుకోవాలి. ఇప్పుడు కరెంటు బిల్లులు కూడా మనం తగ్గించాం కాబట్టి మీరంతా దీన్ని ఉపయోగపెట్టుకోవాలనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ప్రత్యేకత అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you. తల్లికి వందనం వచ్చిందా? నీకెంతమంది తల్లి పిల్లలు? ఇద్దరికి వచ్చిందా? ముగ్గురున్న పిల్లలు ఎవరు ఉన్నారా? వాళ్ళందరికీ వచ్చింది కదా తల్లికి వందనం, అందరికీ వచ్చింది కదా. అంట సిలిండర్లు వచ్చినాయి. ఆర్టీసీ బస్ ఎక్కారా? ఎక్కడెక్కడ పోయినారు? కదిరి పోయించినావు, నరసింహస్వామి దర్శనం చేసుకొచ్చినావు. నువ్వు కసాపురం, నువ్వమ్మా? వీళ్ళు తిట్టుకుంటున్నారు చూడండి, మాకు అన్ని మనకే ఇచ్చేశారని. అంటే హ్యాపీనే కదా? ఓకే అమ్మా, ఓకే, thank you. తల్లికి వందనం వచ్చింది, పెన్షన్లు వస్తున్నాయి. మాట్లాడదామా నా పక్కన నుంచి. ఓకే అమ్మా, నమస్తే.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు పెనుగొండ నియోజకవర్గంలో సోమందేపల్లి మండలంలో మరి ఈరోజు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి మరి పీపీ తాండా వరకు అంటే మూడు కోట్ల రూపాయల నిధులతో ఈరోజు బీటీ రోడ్డుకి భూమి పూజ కార్యక్రమం కూడా మొదలుపెట్టాం. మరి సోమందేపల్లి మండలంలో సుమారుగా ఇప్పటికే నాలుగు మెయిన్ రోడ్లు కొన్ని కొన్ని గత పదహైదు సంవత్సరాలుగా పని చేయక మరి ప్రజలందరూ చాలా ఇబ్బంది పడ్డారు. ఈరోజు వేస్తున్న ఈరోజు భూమి పూజ చేసిన మూడు కోట్ల రూపాయల నిధులతో చేస్తున్న రోడ్లు కూడా సుమారుగా పది గ్రామాలకు చాలామంది విద్యార్థులు, మరి వృద్ధులు, అదేవిధంగా మరి అదే గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బంది పడేవారు. మేము ఎన్నికల సమయంలో మాట చెప్పాం, ఖచ్చితంగా ఈ రోడ్డు పూర్తి చేస్తామని చెప్పి ఈరోజు మూడు కోట్ల నిధులతో భూమి పూజ కూడా కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. సోమందేపల్లి మండలంలో అనేక మేజర్ రోడ్లు కూడా పూర్తి చేశాం. మరి ఇంకా రెండు రోడ్లు కూడా దగ్గరలో భూమి పూజ కార్యక్రమాలు కూడా చేయబోతున్నాం అనే విషయాన్ని తెలియజేస్తూ, ఒక పక్క సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజలకు మేము ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పామో, ఒక పక్క నాలుగు వేలు పెన్షన్, మూడు వేలు వికలాంగుల pension, hundred percent bedded pension పదహైదు వేలు కావచ్చు. అంతేకాకుండా మరి మరి దీపం వన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, దీపం టూ ఇచ్చాం. అంతేకాకుండా మరి అన్నదాత సుఖీభవ అందజేశాం. తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేశాం, అన్నదాత సుఖీభవ అందజేశాం. అంతేకాకుండా మరి స్త్రీ శక్తి, ఈరోజు మహిళలందరినీ ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబడాలి, వారు గౌరవంగా బతకాలనే ఉద్దేశంతో గొప్ప నిర్ణయంతో రాష్ట్రం ఉన్న ఇంత లోటు బడ్జెట్లో కూడా, అంటే గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తూ ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ స్త్రీశక్తి పథకం అందజేయటం వల్ల నిజంగా మహిళలలో ఒక ధైర్యం, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వాళ్ళ గమ్యానికి వాళ్ళు చేరుకొని మళ్ళా ఇంటికి సురక్షితంగా రాగలుగుతున్నాం. ఒక పక్క విద్యార్థులు కూడా ఎక్కడ డ్రాప్ అవుట్స్ కాకుండా మరి ఈరోజు నాణ్యతమైన విద్య కాలేజీలు అందిస్తున్నాం. వచ్చిపోవడానికి ఛార్జీలు లేక చాలామంది విద్యార్థులు విద్య మధ్యలోనే మహిళలు డ్రాప్ అవుట్ అయ్యేవారు. అలాంటి డ్రాప్ అవుట్స్ కాకుండా ఒక పక్క వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడంటే టౌన్కి వెళ్ళొచ్చు, దేవస్థానాలకు వెళ్ళొచ్చు. ఈరోజు ఈ స్త్రీశక్తి పథకం వల్ల మహిళలు నిజంగా చాలా ఆనందంగా ఉన్నారన్న విషయం కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఉచిత శాండ్ ఇచ్చాం, ఫ్రీ శాండ్ ఇచ్చాం, ఎక్సైజ్ పాలసీ తీసుకొచ్చాం, పరిశ్రమలు తీసుకొస్తున్నాం. మరి ఈరోజు ఆర్ఎంబీ పార్ట్ హోల్స్ కూడా ఎక్కడ ఆర్ఎంబీ పార్ట్ హోల్స్ లేకుండా మరి ఈరోజు పార్ట్ హోల్స్ పూర్తి చేశాం. ఎన్ఆర్జీఎస్ ద్వారా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పవన్ పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈరోజు ఏ గ్రామంలో చూసినా పల్లె పండగలాగా ఈరోజు సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా అంచుల వారుగా వేసుకుంటూ వస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈరోజు నిన్నటి రోజు చూసాం, గత ప్రభుత్వం ఆర్టీసీ ఛార్జీలు పెంచడం తెలుసు, గ్యాస్ సిలిండర్లు పెంచడం తెలుసు, కరెంటు బిల్లు పెంచడం తెలుసు, వచ్చిన పరిశ్రమలు తరిమి కొట్టడం తెలుసు, అమరావతిని మూడు ముక్కలాట చేశారు, పోలవరాన్ని గాలికి వదిలేశారు. మరి ఈరోజు అన్నీ ఒక పక్క ఏదైతే గత ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిది ఆగిపోయిన పనులు చేస్తూ, అదేవిధంగా మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా ఆగిపోయిన మెడికల్ కాలేజీలు కూడా మేము ఈరోజు పూర్తి చేస్తున్నాం. మరి ఇలా అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తుంటే మరి వైసీపీ నాయకులు విషం కక్కుతున్నారు. ఎందుకు అంటే వాళ్ళకి అర్థం కాల. అతి తక్కువ కాలంలోనే ఒక పక్క సంక్షేమం, ఒక పక్క ఉపాధి, ఒక పక్క సంపద ఈరోజు సృష్టించగలుగుతున్నారు. లక్షల మందికి ఈరోజు సుమారుగా నాలుగు లక్షల డెబ్బై వేల మందికి ఈరోజు మేము ఉద్యోగ అవకాశాలు ఇచ్చాం, మెగా డిఎస్సి ఇచ్చాం. మరి ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి ఇస్తాం. ఏ డిపార్ట్మెంట్లో పోస్టులు ఖాళీ ఉంటే ఆ డిపార్ట్మెంట్లకి తొందరలోనే ఎక్విప్మెంట్ కూడా, తొందరలోనే నోటిఫికేషన్ కూడా ఇస్తామన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ప్రజలు మాకు సంపూర్ణమైన నమ్మకం ఇచ్చారు, ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. వాళ్ళు యాక్షన్ తీసుకోవాలో నిన్నటి రోజు నుంచి టీవీలో చూస్తున్నాం. డిస్ట్రిక్ట్ స్కాన్లో ఎవరి మీద కంప్లైంట్లు ఇచ్చారో. మేము ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు మేము వెళ్ళలేదు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు పంతొమ్మిదిలో కియా దగ్గరకు వచ్చి ఏం మాట్లాడారో ఒక్కసారి వీడియో ప్లే చేపిస్తాం చూడండి. కియా రాదు, ఏమీ రాదు, ఏమి నేను వస్తే కియా భూములన్నీ ఎనిక్కిప్పిస్తానని అభివృద్ధికి ఆయన సహకరించరు. ఈరోజు కూడా కాంట్రాక్టర్లందరినీ బెదిరిస్తున్నారు, అధికారులను బెదిరిస్తున్నారు. ఒక పక్క కాంట్రాక్టర్లు ఎవరు టెండర్లు వేయకూడదు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు, నరుక్కుంటా పోతే తప్పేంటి అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి పరిశ్రమలు తీసుకొస్తుంటే మీరెవరు రావద్దండి అంటారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పిల్లలకి న్యాయం చేయాలా యువత కంటే ఎన్ని కేసులు పెట్టారో మనం చూసాం. ఈరోజు ప్రైవే పీపీపీ మోడల్కి ప్రైవేటీకరణకు తేడా తెలియకపోతే మేమేం చేయాలా? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నది ఈ మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేస్తాం, నాణ్యతమైన విద్య అందజేస్తాం, నాణ్యతమైన ఆరోగ్యాన్ని కూడా మేము అందజేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. డిజిటల్ ప్లాట్ఫారం వాళ్ళు ఈరోజు వాళ్ళ ప్లాట్ఫారం లేక ఈ ప్లాట్ఫారం కోసం ఎన్ని అబద్ధ ఎన్ని బాధలు పడుతున్నారో వాళ్ళకు తలకాయలన్నా మామిడికాయలన్నా లెక్కలేదు. మామిడికాయలు దొక్కించుకున్నట్లే తలకాయలు కూడా దొక్కించుకుంటూ పోయే వాళ్ళ గురించి మేము మాట్లాడాల్సిన పని లేదు. మేము నిబద్ధతతో ఈరోజు ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నాం. ఖచ్చితంగా స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.